మనతో పాటు భక్తులు ఉన్నారండి, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు వరలక్ష్మి, మాది కడప డిస్టిక్.
ఓకే,
మాకు ఇంటి కోసము ఇటు తిరుగుతుంటే అమ్మవారి కాడికి వచ్చినాక మంచిగా జరిగింది, ఇల్లు దొరికింది, మంచిగా ఉంది, అన్ని విధాలుగా మంచిగా జరుగుతుంది. పిల్లలు కూడా మంచిగా చదువుకుంటున్నారు.
మీ టెంపుల్ గురించి మీకు ఎలా తెలిసిందండి?
నేను కూకట్పల్లి నుంచి వస్తున్నా అండి, అప్ అండ్ డౌన్. ఇక్కడ శ్రావణ మాసంలో గాజుల అలంకరణ చేస్తున్నారు, బయట ఫోటో ఫ్రేమ్ పెట్టినారు. ఇక్కడ ఏదో టెంపుల్ ఉన్నట్టుందని వచ్చాను. వచ్చాక ఒక రెండు వారాలు అట్లా తిరిగాను. మూడో వారానికి వెళ్తూ ఉండగా అమ్మవారి దారి చూపించారు, ఇల్లు దొరికింది.
మీరు ప్రతి వారం వస్తూ ఉంటారా?
ఆల్మోస్ట్ వీలైనంత వరకు వస్తూనే ఉంటాం. మా పిల్లలు అక్కడ చదువుతున్నారు చైతన్యలో, అక్కడి నుంచి ఇక్కడికి నడుచుకుంటూ వస్తాం.
ఓకే, ప్రతి వారం ఎలాంటి పూజలు నిర్వహిస్తారండి అమ్మవారికి?
అభిషేకాలు ఐదు నుంచి స్టార్ట్ చేస్తారండి, అభిషేకం జరుగుతుంది.
ఓకే,
మళ్ళీ ఉత్సవాలలో మంచిగా చేస్తారు. శ్రావణ మాసము, కార్తీక మాసము అట్లాంటి మాసాలలో మంచిగా చేస్తారు. పెద్ద అయ్య గారు ఉంటే ఇంకా మంచిగా చేస్తారు.
నమస్తే అమ్మ, మీ పేరు?
నా పేరు భాగ్యవతి, ఎర్రగడ్డ నుంచి వచ్చాను.
ఓకే,
నాకు అమ్మవారు అంటే చాలా ఇష్టము. నేను ఆమె మండలం కూడా చేశాను నలభై ఒక్క రోజు. ఆమె శక్తి ఏంటో నాకు తెలుసు. నేను ఇల్లు కట్టాను, మంచిగా ఉన్న పిల్లలు ఇళ్ళంతా నన్ను చల్లగా చూస్తుంది నా తల్లి. నేను ఎప్పుడు ఆమెను తలుసుకున్నా నేను వచ్చి ఆమె దర్శనం చేసుకుంటాను. నేను ఆమెకు మంచిగా చూసుకుంటాను, మంచిగా చేస్తాను. నన్నైతే సంతోషంగా చూస్తా.
ప్రతి వారం వస్తూ ఉంటారమ్మా?
ప్రతి వారం అని కాదు, నన్ను ఎప్పుడు నాకు ఆమె అది జ్ఞాపకం వస్తుందో నేను అప్పుడు వచ్చేస్తాను.
ఎలాంటి పూజలు నిర్వహిస్తారు అమ్మవారికి?
అమ్మవారికి అన్ని పూజలు చేస్తూనే ఉంటారు. శుక్రవారము మా మంచి చేస్తారు, అన్నదానాలు చేస్తారు, మంచి చేస్తారు, పూజలు బాగా చేస్తారు.
ఇంకో భక్తురాలు కూడా ఉన్నారు, ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు శశికళ అండి.
ఎప్పటి నుంచి వస్తున్నారు?
మేము త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నానండి. చాలా అద్భుతం అండి అమ్మవారు, చాలా మహిమగల అమ్మవారు, చాలా అద్భుతము, చాలా శక్తి ఉంది అమ్మవారికి, చాలా ప్రశాంతంగా ఉంటుందండి.
ప్రతి వారం వస్తారా?
నాకు కుదిరినప్పుడల్లా వస్తానండి ఇక్కడికి. ఓకే అండి.
సో ఎలాంటి పూజలు నిర్వహిస్తారు అమ్మవారికి?
అమ్మవారికి ఓడి బియ్యం సమర్పిస్తారు, దీపారాధన చేసుకుంటారు, కుంకుమార్చన చేసుకుంటారండి ఇక్కడ.
మీ లైఫ్ లో జరిగిన అద్భుతాలు ఏమన్నా మాతో పంచుకుంటారా?
చాలా జరిగినాయండి, అమ్మవారు చాలా మహిమ, చాలా జరిగినాయండి.
మనతో పాటు ఇంకా భక్తులు ఉన్నారండి, వాళ్ళని అడుగుదాము. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, అరుణ అండి, రమేత్ నగర్ నుంచి.
ఎక్కడి నుంచి వచ్చారు?
కార్తీక మాసంలో ఇలా ప్రతిరోజు వెలిగించుకోవచ్చు. మేము మాకు దూరం కాబట్టి శుక్రవారము మంగళవారం వస్తాం మేము. అట్లా ఇంటి దీపాలు ఐదు దీపాలు పెడతాము.
ఎన్ని దీపాలు పెడతారమ్మా?
ఇష్టం ఎవరిష్టం వాళ్ళది. కొందరు పిండి దీపం, కొందరు గోధుమ దీపం, ఉసిరి దీపాలు ఇట్లా పెడతాము. మూడు వందల అరవై ఒత్తులు.
ఎప్పటి నుంచి వస్తున్నారమ్మా?
వారంకి ఒకసారి వస్తాం ఇక్కడికి, మాకు దగ్గరే కదా రమేష్ నగర్ నుంచి.
ఈ టెంపుల్ యొక్క విశిష్టత చెప్పగలరా?
అంటే కోరిన కోరికలు తీరుతాయని వస్తారు ఆడవాళ్ళు మాత్రం. శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో ముడుపులు కూడా కడతారు కదా, మీరు చూసారు అక్కడ అట్లా.
సో మీ లైఫ్ లో జరిగిన ఏమైనా అద్భుతాలు ఏమైనా ఉన్నాయా అమ్మవారిని మొక్కుకోవడం వల్ల?
మా పిల్లలకు జాబులు వచ్చాయి. మళ్ళీ ఇప్పుడు ధనుర్మాసంలో కూడా బాగా చేస్తారు గోదా కళ్యాణము అట్లా.